ప్రియుడితో కలిసి భర్తను గొంతు నులిమి చంపిన భార్య. శవం పక్కన పామును వేసి పాము కాటు వల్ల చనిపోయాడని నమ్మించిన భార్య. మీరట్లో అమిత్ కశ్యప్ అతని భార్య రవితతో కలిసి నివసిస్తున్నాడు. అమిత్ స్నేహితుడు అమర్దీప్ కు రవితకు మధ్య పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. ఈ విషయం తెలుసుకున్న అమిత్, అమర్దీప్ రవితలతో గొడవ పడ్డాడు. దీంతో అమిత్ అడ్డు తొలగించుకోవాలని ఇద్దరు కలిసి గొంతు నులిమి చంపేశారు. అప్పటికే పథకం ప్రకారం వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన పామును శవం పక్కన వేశారు. అమిత్ పాము కాటుతో చనిపోయాడని రవిత ఉదయం లేచి ఏడ్చి అందరినీ నమ్మించింది. అమిత్ శవానికి పోస్ట్ మార్టం చేయగా గొంతు నులిమి చంపేసిన ఆనవాళ్లను డాక్టర్లు గుర్తించారు. పోలీసులు అమర్దీప్ ను, రవితను గట్టిగా నిలదీయడంతో తామే హత్య చేశామని ఒప్పుకున్నారు.
नाम बताओ।
रविता।
रविता, क्या हुआ था पूरा बताओ। ये थोड़ा मोबाइल।
जी बस ऐसी लड़ाई कर रहे थे मेरे साथ में, रोज मारपीट कर रहे थे, बोल गंदे गंदे काम कर रहे थे, बोलते थे तेरे तुझे रंडी बनाऊंगा, धंधा करवाऊंगा तेरे से, उल्टा सीधी वो अपने आप ही इनसे बात करवाई मेरी अपने आप ही। फिर उनको यो है वो है, फिर कहने लगे नुको उसे मारने में मेरा साथ दिए, मैं उसे फोन करके बुलाऊंगा, मैं उसे मारवाऊंगा और तू उसे मारने में मेरा साथ दिए और मैं तुझे भी मारूंगा, ऐसे ऐसे बोलते थे।
फिर भी मारने का आइडिया कैसा आया, क्या हुआ पूरा बताओ।
फिर ऐसे ही जैसे भी हमें क्या देते ऐसे ही हमने भी मार दिया।
कैसे मारा बताओ।
गलत दबा।
किस किसने दबाया, क्या करा, पूरा बताओ। क्या
मैंने और इन्होंने दोनों ने।
कौन दूसरा कौन?
अमरदीप।
गला किसने दबाया, इसने पैर पकड़े, क्या हुआ पूरा बताओ ना।
गलत उसने दबाया, मैंने हाथ पकड़े, मुंह पकड़ा।
तुमने? फिर सांप कहाँ से लाए?
सांप नहीं पता कहाँ से लाए, सांप तो यही लाए था।
फिर कहाँ लेटाया, कहाँ सांप?
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.